హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఈవినింగ్ స్నాక్ వచ్చేసి రాగి పిండితో తోపు చేశాను. అదంటే ఈవినింగ్ కదా, చల్లగా ఉంది కదా, వేడిగా తింటారని చెప్పేసి చేశాను. బట్ చాలా బాగా వచ్చింది. కొద్ది కొద్దిగా ఉండలు వచ్చాయన్నమాట. ఫోన్ పట్టుకుంటూ వీడియో తీసుకుంటూ ఉన్నాను కాబట్టి అది చిన్న చిన్నవి ఉండలు అనేవి వచ్చినాయి.
ఒకరు పట్టుకుంటే బాగా వస్తుంది.
టేస్ట్ అయితే బాగానే ఉంది. ఎలా చేశానంటే బెల్లం తురిమేసి వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి అవి బాయిల్ అయిన తర్వాత కొద్దిగా నూనె ఉంటే నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. అది మరిగిన తర్వాత పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకుంటూ ఉండలేకుండా కలుపుకుంటే బాగుంటుంది. అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా నువ్వుల నూనె వేసి తోపంతా వేరే ప్లేట్లో షిఫ్ట్ చేసుకుంటే అయిపోద్ది. చాలా బాగా వచ్చింది. కొంచెం స్వీట్ ఎక్కువగా వేసుకుంటే పిల్లలు కొద్దిగా ఇష్టంగా తింటారు.